హాయ్ అండి, welcome to our channel Kanish Srikanna. ఈ రోజు అయితే నా సండే వ్లాగ్ని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మార్నింగ్ లేచి అలా ఫ్రెష్ అయిన తర్వాత కామన్గా అయితే టిఫిన్ వేసుకోవాలి కదా. ముందు రోజు అయితే నేను ఇలా దోశల పిండి అయితే ఆడేసి పెట్టుకున్నానండి. ఆ రోజు అయితే దోశలు అది వేసుకున్నాను, ఇంకా వేరుశనగలు చట్నీ అది చేసుకున్నాను అనమాట. ఆ సండే మొత్తం నేను చేసిన నిర్వాకాలండి ఇవన్నీ కూడా. సో ఆ వేరుశనగులు అవన్నీ ఒక పక్క ఎగుతూ ఉంటే ఇంకొక పక్క దోశలు అవి వేసుకుంటూ ఉన్నానన్నమాట. అలా అని మరి చల్లారిపోయాక ఏం తిన్ను కానీ కొంచెం హాట్గా ఉన్నప్పుడే తింటా అండి. కాకపోతే ప్యారలల్గా అలా స్టార్ట్ చేశాను అనమాట. ఉత్తి చట్నీలో నాకు తాలింపు వేస్తే నచ్చుతుంది, అలా కూడా తాలింపు వేసేసి రెడీ చేసి పక్కన పెట్టానండి. అది అయిపోయింది, తినేసాం. ఆ తర్వాత అయితే నేనైతే ఒక 30 ఇయర్స్ బ్యాక్ పోపుల బాక్స్ చూపిస్తున్నానని అనుకోవచ్చు మీరైతే. ఇదైతే మా గ్రాండ్ మదర్దండి, స్పైసెస్ బాక్స్ అనమాట. నాకు ఇది ఓన్లీ సండే మాత్రమే గుర్తొస్తుంది. ఆల్మోస్ట్ దీనిలో అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, దీనిలో ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఉంటాయి కదా ఎక్స్ట్రా, అవన్నీ బాక్స్లో పెడతాను నేను. సో ఇవన్నీ తీసి వాటిలో రీఫిల్ చేయాలన్నమాట నేను. స్లోగా అవన్నీ రీఫిల్ చేసే ముందు మీకు ఒకసారి చూపిస్తున్నాను. మీలో కూడా చాలామంది ఇలా నాలా పాత సామాన్లు ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. వాళ్ళైతే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోవాలి. ఎందుకనంటే ఇది మా గ్రాండ్ మదర్ది. నేను సామాన్లు సర్దుతున్నప్పుడు తీసేస్తానంటే ఏ బాగుంది కదా ఎందుకు పాడేయడం, నాకు ఇవి నాకు ఇవి అని చెప్పి తెచ్చుకున్నాను. అలా అంటే మా మదర్ నాకు తీసుకోలేదని కాదండి, ఆవిడ కూడా నాకు తీసుకున్నారు. మా మదర్ అయితే ఏకంగా బ్రాస్ పోపుల బాక్స్ ఇచ్చారనమాట నాకు. సో అదైతే స్పైసెస్ అవి వేసుకుంటున్నాను కదా, దీనిలో అయితే వెజిటేబుల్కి సంబంధించి తాలింపు వేస్తాం కదా మనం, శనగపప్పులు అవి ఇవి వేసుకోవచ్చు అని ఇంక ఇది అలా పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ యూజ్ చేసేసిందే, ఇంకొకసారి వాష్ చేసి మళ్ళీ కొత్తగా అన్నీ వేసుకుందాం కదా అని వాష్ చేసి పెట్టా. సో ఈలోపు మీకు ఎలానో చూపిస్తున్నాను కదా అని అయితే వీడియో తీసానండి. సో ఫాస్ట్గా అయితే బిర్యానీకి కావాల్సినవి అన్నీ అయితే తీసేసుకున్నాను. నేనైతే బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడైనా చాలా తక్కువ ఐటమ్సే యూజ్ చేస్తానండి. కొంతమంది అయితే చాలా ఎక్కువ వేస్తూ ఉంటారు, అంటే నాకు ఘాట్ అంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను చాలా తక్కువే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఘాట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకుంటూ ఉంటారు, బట్ నేనైతే అలా కాదు కాబట్టి ఇంకా ఆనియన్స్, మనకు కావాల్సిన పచ్చిమిరపకాయ ఇవన్నీ అయితే వేసేసానండి. నేనైతే వెజిటేబుల్స్ ఎలా ఉన్నా నాన్ వెజ్ మటుకి బాగా చేస్తానని మా ఇంట్లో వాళ్ళందరూ కాంప్లిమెంట్ అయితే ఇస్తారండి నాకు. అయితే సింపుల్గా వద్దని ఎలక్ట్రిక్ దాని మీద అయినా చేస్తారు, లేదంటే ఈ కుక్కర్లో అయితే చేస్తానండి. దమ్ అయితే మటుకి సపరేట్గా ప్రిపరేషన్ చేస్తానండి, కానీ ఇది నార్మల్ది కాబట్టి. ఇంకా రైస్ కూడా చాలామంది వాటర్ బాయిల్ అయ్యాక దానిలో వేస్తారు, నేనైతే అలా చేయనులేండి. రైస్ కూడా తాలింపు అయిపోయిన తర్వాత వేపేస్తాను, ఎందుకంటే బ్రేక్ అవ్వకుండా ఉంటుందని. యాక్చువల్గా ఇదంటే ఎప్పుడు కూడా బిర్యానీ రైస్ యూజ్ చేస్తాము, బట్ ఇంకా లావ్ అవుతున్నానేమోనని భయమేసి ఇంకా బిర్యానీ రైస్ కాదు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అలాగా ప్రిఫర్ చేశాను ఈ వీక్ అయితే.
సో ఇంకా చికెన్ అండి కామన్గా మా వారైతే చికెన్ కర్రీ కాదు చికెన్ ఫ్రైయే కావాలన్నారు. ఒక పక్కనైతే చికెన్ నేను బాయిల్ చేస్తున్నాను అనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి వాటిలో కూడా స్పైసెస్ అవి ఇవి అన్నీ దాని నిండా ఫుల్గా వేసేసి దాన్ని కూడా బాయిల్ చేస్తున్నానండి. అసలు అది బాయిల్ అవుతుంటేనే ఇల్లంతా మంచి స్మెల్, అప్పుడే బిర్యానీ చేసినట్టు. కాకపోతే బిర్యానీ అయితే నార్మల్ బిర్యానీ చేశాను, బట్ చికెన్ మాత్రం అయితే ఇలాగా కొద్దిగా వాటర్ వేసి, ఆల్రెడీ దానిలో కూడా చెమ్మ ఉంటుంది కదా, అదంతా కూడా ఇదవుతుందండి. కొంచెం వాటర్ వేసి మట్టుకి అయితే బాయిల్ చేశాను. అయిపోయిన తర్వాత అయితే తాలింపు వేసేస్తానండి. మా మదర్ అయితే ఇలా చేస్తూ ఉంటారు, మాకు ఇలానే ఇంట్రెస్ట్ చికెన్ అయితే. యాక్చువల్గా ప్రీవియస్ వీక్లో మినీ వ్లాగ్ పెట్టినప్పుడు చెప్పాను నేను, మాకు చికెన్ అయితే బాయిల్ చేసుకోకుండా ఫ్రై చేయడం అయితే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. స్పెషల్గా నాకు ఎందుకనంటే చికెన్ అదొక ఫ్లెష్లా ఉన్నట్టు అలా అనిపించేస్తుంది నాకు ఎందుకో, ఇంకా అదోలా అనిపిస్తుందండి, ఇంకా అందు గురించి అనమాట. లాస్ట్ వీక్ అయితే డైరెక్ట్గా తాలింపు సామాన్లు వేసేసాను. బట్ ఈ వీక్ అయితే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుందిలే బిర్యానీలో కదా అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవి వేపేసి ఎండుమిరపకాయలు, షాజీరా, మెంతులు ఇవన్నీ కూడా వేసాను అండి. సో ఇవన్నీ బాగా వేగుతూ ఉన్నప్పుడే కొంచెం గోల్డ్ కలర్ వస్తూ ఉన్నప్పుడు, సో ఇవైతే బాగా వేగుతూ ఉన్నప్పుడు కరివేపాకు ఇవి కూడా వేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను బాయిల్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు కారం అన్నీ వేస్తానండి. బట్ కాకపోతే ఇంకొకసారి తాలింపులో కూడా కన్ఫర్మ్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానన్నమాట. సో ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ బాయిల్ అయిన చికెన్ తీసుకొచ్చి దీనిలో వేసేసి ఇంకా మసాలా పౌడరు, ధనియాల పౌడరు ఇవన్నీ కూడా ఇంట్లో చేసినవేనండి, బయటవైతే నేనేమి యూజ్ చేయను. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ వేసి ఉప్పు చూసుకునే వేస్తాలే, ఎందుకనంటే ఆల్రెడీ చికెన్ పీస్లో బాయిల్ చేసినప్పుడు ఉంటుంది కాబట్టి. సో ఇవి కూడా ఇలా ఫ్రై చేసేస్తూ ఉంటా అండి. ఇవన్నీ కూడా నేను ఆదివారం చేసిన నిర్వాకాలు అనమాట. అఫ్కోర్స్ మన సండే అంటేనే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటేనే సండే ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు నాలాంటి ఈ నాన్ వెజ్ ప్రియులందరూ కూడా. సో ఫైనల్గా అయితే నా ఫ్రై అయితే కంప్లీట్ అయిందండి. ఇలా గార్నిష్ చేస్తాను అనమాట. ఒక పక్కన బిర్యానీ కూడా కుక్కర్ విజిల్స్ వేసేసింది, అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట మీకు. సో ఇదిగోనండి రైస్ అయితే నార్మల్ రైస్ అయినా పర్ఫెక్ట్గా బాగానే వచ్చిందండి. ఎందుకంటే నేను ఆయిల్లో కూడా వేపుతాను కదా రైస్, అది బ్రేక్ అవ్వకుండా ఉండడానికి, దాని గురించి అనమాట. సో ఇంకా అలా టైం స్పెండ్ చేస్తానండి. ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఏమైంది, సండే మార్కెట్ మా పక్క స్ట్రీట్లో. సో అక్కడికి వెళ్ళి దొండకాయలు, ఇలా పొడుగు బీన్స్ అని చెప్పేసి, ఇంకా సిజర్ అయితే ఇంట్లో విరిగిపోయిందండి అది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నాకు కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకా వాటి కోసం అని చెప్పేసి వెల్లుల్లిపాయలు అల్లము తీసుకున్నాను. ఇంకా క్యారెట్ ఫ్రై అది ఏమైనా చేసుకోవడానికి ఉంటుందిలేండి. నిమ్మకాయలు అయితే మాకు కంపల్సరీ ఉండాల్సిందే అండి, ఎందుకంటే మా వారు మజ్జిగలో కంపల్సరీ యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదైతే బొబ్బస్కాయ కొంచెం ఇంకా ముగ్గాలి అని చెప్పేసి పెట్లో అయితే పెట్టాను. ఇంకా ఫైనల్గా అయితే మామిడి పళ్ళు అండి. ఇవైతే 40 రూపీస్ అనమాట. ఇవే ఆవిడే చెప్పారు, ఏవండి తీగ ఉంటాయి, నాకు తీగ ఉన్నాయి కావాలని అంటే, సో ఇవి తీగ ఉంటాయి ఇవి తీసుకోండి అన్నారు. అంటే 50 చెప్పింది, నేను 40కి బేరమాడి అడిగానండి. హాఫ్ కేజీ ఇంకా అలా 40 రూపీస్కి తీసుకున్నాను అనమాట. చిన్న మామిడి పళ్ళు నిజంగా నేను ఎలా ఉంటాయిరా బాబు అని చాలా భయపడ్డా, కానీ చాలా తీగ ఉన్నాయండి. మీకు వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్.